Hi friends, welcome to my channel all types of food and vlogs. So ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అని అంటే చికెన్ గ్రేవీ కర్రీ. సో చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. It is not large process and super tasty duper అనమాట. సో దీంట్లో ఏంటనంటే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అంత ఈజీ అయిన కర్రీ. అండ్ మీతో నేను ఈరోజు చికెన్ కూర షేర్ చేస్తున్నాను. సో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. సో ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను మంచిగా క్లీన్గా కట్ కడిగేసుకున్నాను విత్ సాల్ట్ అనమాట. అండ్ ఇప్పుడు మనం దీనికి మ్యారినేషన్ చేయాలి. మ్యారినేషన్కి దానికి two and half tablespoon వరకు కారం వేసిన తర్వాతకి దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్. మీ చికెన్ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. అండ్ దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకేనా. ఇక్కడ స్పెషల్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటనంటే కర్డ్, పెరుగు అనమాట, ఓకేనా. అండ్ మీరు చికెన్ క్వాంటిటీ బట్టి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అవన్నీ వేసుకోండి. ఇంకా ఇక్కడ గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. గరం మసాలా కూడా దీంట్లో స్పెషల్ అనమాట. సో దీంట్లో కొంచెం పసుపు పసుపు వేసిన తర్వాతకి మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీరు ఎంతసేపు దాన్ని మంచిగా మిక్స్ చేస్తారో అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకు అని అంటే పెరుగులో కూడా మనకి వాటర్ ఉంటాయి కాబట్టి సో అవి రిలీజ్ అయ్యి చికెన్లోకి టోటల్గా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో మీరు మంచిగా స్మాష్ చేసుకుంటే చికెన్ని మ్యారి మిక్స్ చేసుకుంటే టేస్ట్ మాత్రం అలా ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది అన్నమాట. మీరు ఎంతసేపు మీరు మంచి స్మాష్ చేస్తారో అంతసేపు అది టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకైనా మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చాలు మ్యారినేషన్కి. ఇలా మ్యారినేషన్ పెట్టుకున్న తర్వాతకి దీని మీద మూత పెట్టి ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టేసుకోండి ఫ్రిడ్జ్లో. సో ఇది పెట్టుకున్న తర్వాతకి మన చికెన్ చూసారా ఎంత బాగుందో చూడడానికి. సో ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. Three to four tablespoon వరకు ఆయిల్ వేసుకుందాము. సో చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసేసుకున్న తర్వాతకి సో ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ వచ్చింది కదా, దీంట్లో నేను ఏ బిర్యానీ సామాన్లు వేయట్లేదు. అండ్ ఇది చాలా ఈజీ అనమాట. సో దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టదు, ఏమీ లేదు, సింపుల్గా అయిపోయి ఒక వన్ అవర్లో అయిపోయే చికెన్ కర్రీ అనమాట ఇది. సో ఇప్పుడు నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న సన్నగా చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనమాట. సో ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి నేను లీడ్ పెడుతున్నాను, తొందర ఫ్రై అయిపోద్ది, ఓకేనా. సో ఇక్కడ చూసారు కదా, సో లీడ్ పెడితే చాలా తొందరగా ఫ్రై అయిపోద్ది అనమాట. సో పెట్టిన తర్వాతకి మొత్తం ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో మ్యారినేషన్ చేసుకున్న చికెన్. సో మీరు అనుకుంటున్నారు కదా, సో దీంట్లో ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, పసుపు వేయలేదు, ఏమీ వేయలేదు. ఎందుకు అని అంటే మనం చికెన్లో మొత్తం అన్ని మసాలాలు వేసుకున్నాం కాబట్టి దీంట్లో అవసరం లేదు. గరం మసాలా అని అంటే ఆల్ రౌండర్ గరం మసాలా అనమాట. సో ఇది మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాతకి మిక్స్ చేసుకుని దానికి మొత్తం కుక్ అవ్వనిద్దాము. ఫస్ట్ మొత్తం మంచి మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ని కూడా మంచిగా చికెన్ని మంచిగా మిక్స్ చేసేసుకున్నట్టు మిక్స్ చేసేసుకున్న తర్వాతకి కొంచెం స్ప్రెడ్ అవుట్ చేయాలి, ఎందుకంటే ఈక్వల్గా కొంచెం కుక్ అవుతాయి కాబట్టి. సో ఇక్కడ కూడా మనం లీడ్ పెట్టేసి ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుదాము. దాని తర్వాతకి ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాతకి మళ్ళీ మనం మిక్స్ చేసుకుందాం అనమాట. సో అలా ఫైవ్ ఫైవ్ మినిట్స్కి మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనం లీడ్ మళ్ళీ పెట్టి లీడ్ పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాతకి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సో చూస్తూ ఉంటే చాలా టెంప్టింగ్గా యమ్మీగా కనపడుతుంది కదా. సో మీరు కూడా ఈ వీడియోని చూసి కొంచెం ట్రై చేస్తారేమో అని అనుకుంటున్నాను, ఓకేనా. ట్రై చేసిన తర్వాత నాకు చెప్పండి. సో ఇప్పుడు లీడ్ పెట్టాం కదా, లీడ్ పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ లీడ్ తీసాము. సో చూసారు కదా, సో దాని సరౌండింగ్ చికెన్ కర్రీ సరౌండింగ్లో ఆయిల్ పైకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మన చికెన్ కర్రీ ఎండింగ్ అనమాట. సో దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసి కుక్ చేసేసుకుందాము, అంతే. దీంట్లో ఏం లేదు అసలు, జస్ట్ పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అంతే. వేసేసుకొని మంచి మ్యారినేషన్ చేసేసుకొని ఆనియన్స్ చాలు. దీనికి దీంట్లో ఈవెన్ మనం పచ్చిమిర్చి కూడా యూస్ చేయలేదు. సో అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను, ఓకేనా. సో మన yummy yummy chicken curry ready. So ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. So yummy yummy chicken curry అనమాట, చికెన్ గ్రేవీ కర్రీ. సో చాలా బాగుంటుంది. I hope do you like this video. Like, share and subscribe. Bye.